Vemulawada పట్టణంలో నవంబర్ 20వ తేదీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. ఈ సందర్భంగా సీఎం సభా ప్రాంగణం వద్ద జరుగుతున్న ఏర్పాట్లను ఆదివారం కాంగ్రెస్ నాయకులు పరిశీలించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ సభకు ఎలాంటి అంతరాయం కలగకుండా ఏర్పాట్లు చేయాలని సూచించారు. ముఖ్యమంత్రి హోదాలో తొలిసారి vemulawadaకు వస్తున్న రేవంత్ రెడ్డికి ఘన స్వాగతం పలుకుతూ నియోజకవర్గ ప్రజలందరూ భారీ ఎత్తున తరలి రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు Sandragiri Srinivas Goud, Sagaram Venkataswamy, municipal vice chairman Bingi Mahesh, కూరగాయల కొమరయ్య, పుల్కం రాజు, ఇప్పపూల అజయ్, పులి రాంబాబు గౌడ్, తోట రాజు, అన్నారం శ్రీనివాస్, కొక్కుల రాజుతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తేదీ 20/11/2024 బుధవారం రోజున మన తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రోగ్రాం మన vemulawadaలో ప్రోగ్రాం ఉన్నది. అట్టి ప్రోగ్రాం గురించి ఈరోజు పర్యవేక్షణలో మన vemulawada టౌన్ అధ్యక్షుడు, అలాగే మండల అధ్యక్షుడు, ముఖ్య నాయకులు అందరం పర్యవేక్షించడం జరిగింది. ముఖ్యంగా vemulawada ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, ఆ రోజు బుధవారం రోజున 10 గంటల వరకు పార్కింగ్ స్థలంలో మీటింగ్ ఉంటుంది సీఎం గారిది. ఎక్కువ సంఖ్యలో వచ్చి ఇట్టి సభను విజయవంతం చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ vemulawada ప్రజలు అధిక సంఖ్యలో వచ్చి ఇట్టి సభను విజయవంతం చేయగలరని కోరుతున్నాం.
vemulawada తేదీ 20/11/2024 రోజున మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన vemulawada రాజరాజస్వామి సన్నిధికి వచ్చేస్తున్న సందర్భంగా ఈరోజు మా ముఖ్య నాయకులు అందరం కలిసి, మా కౌన్సిలర్లు అందరం కలిసి పర్యవేక్షించడం జరిగింది. దీనిలో భాగంగా టెంట్ కానీ మన హెలిప్యాడ్ కానీ దిగే సందర్భంలో ప్లేస్లలో అన్నీ పర్యవేక్షించి అన్నీ బాగుండాలని రేవంత్ రెడ్డి గారు మన రాజరాజస్వామిని ఎంతగా కోరుకొని మా vemulawadaను సస్యశ్యామలం చేయాలని రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి అందరికీ నమస్కరిస్తాను.
ఈ నెల 20వ తారీఖు నాడు బుధవారం రోజున తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు temple కు వస్తున్నారు కాబట్టి భారీ బహిరంగ సభ నడుస్తుంది కాబట్టి ఆదిశ్రీ గారి అభిమానులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ ఆ రోజు 10:30కు వచ్చి ఆ ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాం విజయవంతం చేయాలని vemulawada నియోజకవర్గ ప్రజలందరినీ వేడుకుంటున్నాం. అందరికీ నమస్కారం.
ఈ నెల 20వ తేదీ బుధవారం నాడు రాష్ట్ర ముఖ్యమంత్రి vemulawada పలు అభివృద్ధి కార్యక్రమాల పర్యటనలో భాగంగా ఈరోజు పట్టణ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో సీనియర్ నాయకులు మరియు కార్యకర్తలు వీక్షించడం జరిగింది. మరియు అదేవిధంగా మరి బుధవారం రోజున ప్రతి గల్లీ నుంచి ప్రతి ఊర్లో నియోజకవర్గ ప్రజలు, సీనియర్ అభిమానులు పెద్ద ఎత్తున తరలి రావాలని కోరుకుంటూ ఈ సభను విజయవంతం చేయగలరని కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్.
vemulawada పట్టణాన్ని మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మొట్టమొదటిసారిగా వచ్చి మరి vemulawada దేవస్థానంతో పాటు మరి సిరిసిల్ల కానీ మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాలు ఆ రోజు వర్చువల్ లెవెల్లో మరి ప్రారంభించుకోవడం జరుగుతుంది. కావున ప్రజలందరూ మరి బుధవారం రోజు వచ్చి ఏదైతే vemulawada పట్టణంలోని దేవస్థానం వద్ద పార్కింగ్లో ఆ రోజు పెద్ద సమావేశం ఏర్పాటు జరుగుతుంది. కావున మరొకసారి vemulawada పట్టణ ప్రజలందరూ మరియు అన్ని సంఘాల నాయకులు, అన్ని వర్గాల ప్రజలు కూడా వచ్చి ఈ బహిరంగ సభను విజయవంతం చేయాలని కోరుకుంటూ ప్రజలందరికీ విన్నవిస్తూ బుధవారం రోజు జరిగే బహిరంగ సభను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్.
ఈ నెలల ఈ vemulawada కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ రేవంత్ రెడ్డి గారి పర్యటన విజయవంతం చేయాలి. మరి ముఖ్యంగా vemulawada పట్టణంలో దేవాలయం అభివృద్ధి కానీ డెవలప్మెంట్ కార్యక్రమాలకు విచ్చేస్తున్న సందర్భంగా కాంగ్రెస్ నాయకులందరూ కలిసికట్టుగా ఉండి నియోజకవర్గం ప్రజలను తరలించడంలో విజయవంతం కావాలని చెప్పి కోరుకుంటున్నాను.
vemulawada పట్టణ ప్రజలు, అదేవిధంగా ప్రతి వర్గం వాళ్ళు, సంఘాలు ప్రతి ఒక్కరు వచ్చి ఈ సమావేశాన్ని విజయవంతం చేయాలి. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు చెప్పే ప్రతి సూచనను, ప్రతి అభివృద్ధి పనులు మీరు తెలుసుకోవాలి. ఇంతవరకు ఈ 9-10 నెలల్లో రేవంత్ రెడ్డి గారు చేస్తున్న వాళ్ళ అభివృద్ధి పనులు మీకైతే సమంజసమే. మహిళలకు ఫ్రీ బస్ కావచ్చు, ఇంకా అనేక రకాలుగా ముందు ముందు ఇప్పుడు ఈ vemulawada లో దేవస్థానానికి సంబంధించిన 50 కోట్ల నిధులు కావచ్చు, రేపు రోడ్డు వైడింగ్ కావచ్చు, సంథింగ్ ప్రతి ఒక్కటి ప్రారంభోత్సవం చేస్తున్నాడు. కాబట్టి మన తెలంగాణ ముఖ్యమంత్రి young dynamic leader Revanth Reddy గారు ఈ టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పూకటి వేలతో పేల్చేసినాడు. ఇది చాలా గౌరవం. కాబట్టి కంపల్సరీ రేవంత్ రెడ్డి గారి సభను విజయవంతం చేయాలని కోరుతున్నాము.
ఇంత తొందరగా 1 ఇయర్ లోపట్ల vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానానికి రావడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకు అనంటే ఇవాళ టీఆర్ఎస్ పరిపాలనలో 10 ఏళ్ళు ఇవాళ యాదాద్రి గుట్టకే తప్ప ఇవాళ రాజన్నకు ఒక్క రూపాయి ఇచ్చిన పాపాన పోలేదు. ఎందుకు అంటే పేన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇక్కడికి వచ్చి ఇలా 2 సార్లు వచ్చి కూడా ఏటా 100 కోట్లు ఇస్తా అని కూడా ఒక్క రూపాయి ఇవ్వలేని పరిస్థితిలో ఇలా పేన ప్రభుత్వం ఉండే. ఇప్పుడు పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాగానే స్థానిక ఎమ్మెల్యే గారు ప్రభుత్వ విప్ గారు పెద్దలు are Srinivas గారి ఆధ్వర్యంలో ఇలా ముఖ్యమంత్రికి విషయాలన్నీ చెప్పడం జరగంగానే 50 కోట్లు విడుదల చేయడం జరిగింది. ఈ బడ్జెట్ విషయంలో ఇలా 10 సంవత్సరాలు వెనుకబడ్డది. ఇలా రాజరాజేశ్వర స్వామి ఎంత 135 కోట్ల ఇలా అభివృద్ధిలో ఉన్నా కూడా సంవత్సరానికి ఇలా ఏ ఒక్క నయా పైసా కూడా ఈ గుడికి ఖర్చు పెట్టిన దాఖలాలు లేవు. పోయిన ప్రభుత్వం వారు అప్పుడే మాట ఇవ్వడం జరిగింది. ప్రతి విషయంలో ఈ రాజన్న క్షేత్రాన్ని అభివృద్ధి చెందుతా అని, అభివృద్ధి చెందే విధంగా చూస్తా అని మాట ఇవ్వడం జరిగింది. రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతోని, ప్రజల ఆశీస్సులతోని వారు ముఖ్యమంత్రి కాగానే 1 ఇయర్ లోపల రావడం అనేది చాలా సంతోషకరమైన విషయం. తప్పకుండా వారికి స్వాగతం ఇవ్వాలని ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తున్నాను.